సీఎస్ఆర్ నిధులతో గిరిజన కాలనీలలో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కృషితో మౌలిక వసతులు కల్పిస్తున్నామన్నారు. వెంకటాచలం మండలం కసుమూరు తిప్పమీద గిరిజన కాలనీ, కురిచెర్లపాడు గిరిజన కాలనీలలో 200 మంది గిరిజనులకు బట్టలతో పాటు ప్లేట్లు అందజేశారు. గోమతి స్కూల్ వ్యవస్థాపకురాలు గోమతి అరుణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించగా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మనవడు రణదేవరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా పిఏఎస్ఎస్ అధ్యక్షులు రావూరు రాధాకృష్ణమనాయుడు మాట్లాడుతూ గిరిజన కుటుంబాల అభ్యున్నతి కోసం ఎమ్మెల్యే సోమిరెడ్డి కృషి చేస్తున్నారని తెలిపారు. ఇప్పటికే 11 గిరిజన కాలనీల స్థితిగతులను మార్చేందుకు వాటిని పామాయిల్ కంపెనీలకు దత్తత ఇప్పించారని తెలియజేశారు. అదానీ ఫౌండేషన్ కంపెనీల సహకారంతోనూ గిరిజనుల సంక్షేమం కోసం పలు కార్యక్రమాలు జరుగుతున్నాయని వెల్లడించారు.
బంధువులు అమెరికా నుంచి వచ్చి ఈ పండగ రోజులకు ముందుగా ఒక చీర, ఒక ప్లేటు గిరిజన పిల్లలందరికీ కూడా పంచడం జరిగింది. మా నాయకుడు మామూలుగా ఈ గిరిజన కుటుంబాల అభివృద్ధి కోసం ఈ రాష్ట్రంలోనే ఒక మెగా గ్రీవెన్స్ పెట్టి ఆధార్ కార్డు లేని వారికి, మామూలుగా రేషన్ కార్డు లేని వారికి అందరికీ కూడా కార్డులు ఇప్పించి వారికి రావాల్సినటువంటి సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ కూడా సిఎస్ఆర్ ఫండ్స్ని గిరిజనుల అభివృద్ధి కోసం, వారి పాఠశాలల అభివృద్ధి కోసం, వాళ్ళ రోడ్ల అభివృద్ధి కోసం కొన్ని గిరిజన కాలనీలే ఈయన సిఎస్ఆర్ ఫండ్లో నిర్మించాడంటే ఈయన ఘనత రాష్ట్రం అంతా కూడా ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది.